Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మంచి కమ్మటి కరకరలాడే vadiyalu పెట్టుకుందామండి. దానికోసం ఇదిగోండి, నేను ఇది వాము అన్నమాట. ఇది చూపించేది నూపప్పు, తెల్ల నూపప్పు. ఇక్కడ ఈ ప్లేట్లో ఉండేది బియ్యం రైస్ తోటి నేను రైస్ తీసుకుని మిక్సీలో వేసుకుని పిండిలా చేసుకున్నానండి. పిండి అంటే మరీ మెత్తగా ఉండదు, కొంచెం చిన్న బరకగానే ఉంటుంది, జల్లించాల్సిన అవసరం లేదు. పిండిలా వేసేసుకోండి, జల్లించాల్సిన అవసరం లేకుండా చిన్న బరకతో ఉంటుందన్నమాట. అది ఒక గ్లాస్ చూపించాను కదా, ఒక గ్లాస్తో గ్లాసుడు బియ్యం తీసుకుని మిక్సీలో వేసుకుని అట్లా పిండిలాగా చేసుకుని పెట్టేసుకున్నాను. రవ్వ vadiyalu అండి చెప్పాలంటే, ఇది అంటే అటు పిండి కాదు ఇటు రవ్వ కాదనమాట. మిక్సీలో మెత్తగా ఒకసారి వేసేసుకున్న తర్వాత జల్లించకుండా మనం వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, నీళ్లు సలసలా మరుగుతున్న నీటిలో కొద్దిగా ఉప్పు వేసేసి మరిగించుకోండి. ఒక గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్లు ఎసరు పెట్టుకున్నానండి. నాలుగు గ్లాసుల నీళ్లు ఎసరు పెట్టుకుని కొంచెం ఉప్పు వేసుకుని బాగా నీళ్లు మరిగే చూసారా, మరిగిన తర్వాత ఈ రవ్వ దాంట్లో వేసేసుకోండి. వేసేసుకుని కలిపేసుకోండి. పెట్టుకున్న నూపప్పు కూడా ఉంది కదా, ఆ నూపప్పు కూడా వేసేసుకుని రవ్వ పోసేసుకుని ఇలాగ కలిపేసేయండి. చక్కగా బాగా ఉడికిపోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. కొత్త కొత్త ఉడుకుతుంది, దగ్గరగా ఉడకాలన్నమాట. రవ్వ వేసేటప్పుడు ఉండలు ఉండలు కట్టేస్తుంది, జాగ్రత్తగా వేసుకోండి. నాకైతే లైట్గా ఉండలు కట్టింది, కానీ జాగ్రత్తగా కలిపేసుకున్నానండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో కలుపుకుంటే ఉండలు కట్టింది కొద్దిగా, అందుకని నేను జాగ్రత్తగా కలిపేసుకున్నాను. తర్వాత అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో వాము వేసుకోండి. ముందే వాము వేసుకుంటే మొత్తం పిండి అంతా కలరు మారిపోతుంది అనమాట. అందుకని చివరిలో వేసుకోండి. ఉండలు ఏదైనా ఉంటే కనుక బాగా గట్టిగా ఇలా మెదిపేసుకోండి, ఉండలు లేకుండా చేసేసుకోండి.
ఇదిగోండి మన వడియాల పిండి, మనం vadiyalu పెట్టుకోవాలి ఇప్పుడు. దీంతో పిండి అంతా రెడీ అయిపోయింది. మొత్తం ఉండలు లేకుండా మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి vadiyalu పెట్టేస్తానన్నమాట. అమ్మా, vadiyalu పెట్టడానికి మేడ మీదకి వెళ్తున్నామండి. కింద పెడదాం అనుకున్నా కానీ కింద ఎండంతా పోయింది. మా వారు హెల్ప్ చేశారు నాకు, పిండి అంతా పైకి పట్టుకొచ్చి పెట్టారు. ఇదిగోండి ఇక్కడ పెట్టారనమాట. వడియాలకి కవర్లు, పిండి, జంతికల గొట్టం, చక్రాల.
ఇవన్నీ కావాల్సిందే. నీళ్ళకి గిన్నె అన్నీ పోసుకుని వడియాలు పెట్టేశాక లాస్ట్లో చూపిస్తా ఫ్రెండ్స్ మీకు.
ఇదిగోండి ఒక పక్కనైతే పెట్టాను. ఇక్కడ మంచం వేసుకుని కూర్చున్నాను అనమాట. నీడలో లాక్కున్నాను, నీడలో లాక్కుని పెడుతున్నాను. ఆ చక్రాల ఇది ఉంటుంది కదా, చక్రాల గిద్దెలు, దాంట్లో పిండి నింపుకున్నాను, అదే చూపిస్తున్నాను. చెయ్యి అంత పిండి పిండిగా ఉంది, అయినా సరే ఇలాగా ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నా ఒక చేత్తో ఇట్లాగా మీకు పెట్టడం చూపిస్తున్నాను అనమాట. ఇట్లా వత్తేసుకోవాలండి అన్నీని. ఆ మంచానికి పాలిథిన్ కవర్ వేసానండి. ఆ కవర్ ప్లాస్టిక్ కవర్ అనమాట. వేస్తే దానికి క్లిప్పులు పెట్టా చూసారా, ఇప్పుడు ఎల్లో కలర్ క్లిప్పులు ఉన్నాయి, తర్వాత క్లిప్పులు మారిపోతాయి. ఈ క్లిప్పులు పైన ఉన్న బట్టలు పైన వాటాలో అద్దుకున్న వాళ్ళు ఉన్నారండి, వాళ్ళవి అనమాట ఇవి. వారు ఆరేసుకునే బట్టలు ఆరేసుకుంటారు కదా, క్లిప్పులు అలా వదిలేసుకుంటారు. నేను క్లిప్పులు మర్చిపోయాను యాక్చువల్గా, అందుకని ఆ క్లిప్పులు తెచ్చుకుని ఇవి అందాక ఇవి పెట్టుకున్నాను. తర్వాత నేను నేను తెచ్చుకున్న తర్వాత కిందికి వెళ్ళాలని చెప్పి ఇలా పెట్టేశాను. కిందికి కిందికి వెళ్ళి మళ్ళీ నా క్లిప్పులు తెచ్చుకుని వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. మళ్ళీ అక్కడ దండానికి పెట్టేస్తాను. ఇదిగోండి ఇట్లాగా పెట్టడం అయితే అయింది. ఒకసారి ఫిల్ చేసింది మొత్తం అంతా అయిపోయింది. ఇంకోసారి ఫిల్ చేద్దామంటే ఒక చేత్తో నేను ఫోన్ పట్టుకున్నాను, ఒక చేతి మీద అంతా పిండి ఉంది, అందుకని కుదరదు కాబట్టి మొత్తం అంతా పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట. అదిగోండి అక్కడ రాయి మీద కూడా పెట్టేసుకున్నానని చూపిస్తున్నాను అనమాట. వడియాలు మొత్తం ఇలా పెట్టుకోవడం అయింది. పెట్టుకున్న తర్వాత దీన్ని ఎండలో లాగేస్తాను. ఇప్పటికే లేట్ అయింది వడియాలు పెట్టడం, ఎప్పుడూ పెట్టడం లేటే అవుతుందిలేండి. ఇదిగో చూసారా, ఇదిగోండి ఇట్లా పెట్టేసుకోవడం అయిందనమాట. వడియాలు ఇట్లా పెట్టేసుకున్నాను. అన్ని దగ్గర దగ్గరగా మొత్తానికి ఇరికించి ఇరికించి అయితే పెట్టేశానండి. రుచి బాగుంటే చాలు కదా, ఎలా పెడితే ఏముంది చెప్పండి, ఇట్టే అయిపోతాయి వడియాలన్నీ.
ఇదిగోండి వడియాలు పెట్టా కదా, ఇది తెచ్చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను. ఎండ ఎక్కువగా ఏం లేదు, చాలా తక్కువ ఎండ ఉంది. ఏ టైంలోనైనా ఒకసారి మబ్బు వస్తుంది, ఒకసారి ఎండ వస్తుంది. ఏ టైంలోనైనా వర్షం పడిపోతుందేమోనని ఇంకా తెచ్చేసుకుంటే మళ్ళీ చూసారా ఇప్పుడు ఎండ వచ్చింది. ఇది సరే కింద పట్టుకెళ్ళిపోయి కింద అలా వదిలేస్తాను, గాలిగా ఆరుతాయి. ఎంతసేపు అయితే అంతసేపు ఎండుతుంది. నిన్న పెట్టాను, ఇవాళకి ఎండినీ లేండి పర్వాలేదు. ఇక పట్టుకెళ్ళిపోతా, ఇక టెన్షన్ టెన్షన్ ఎందుకు, పట్టుకెళ్ళిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు. చూసారా మబ్బు వస్తుంది, ఎండ వస్తుంది, మబ్బు వస్తుంది, ఎండ వస్తుంది.
బాగానే ఎండినాయి.
ఇదిగోండి మొత్తానికి వడియాలైతే చక్కగా ఎండిపోయినాయి. ఇవన్నీ వేయించుకుందామండి. వేయించి చూపిస్తాను మీకు ఎంత గుల్లగా వచ్చినాయి అనేది వేయించి చూపిస్తాను. అయితే మరి ఇప్పుడు మనం వడియాలు వేయించుకునేటప్పుడు దీంట్లోకి పప్పు ఉంటే బాగుంటుంది కదా, పప్పులో వడియాలు నంచుకుంటే సూపర్గా ఉంటుంది. ఈవేళ చేసింది మామిడికాయ పప్పు అండి. మామిడికాయల సీజన్ కాబట్టి ఇంకా ఆబ్వియస్లీ మామిడికాయ పప్పే అందరికీ ఇష్టము. మామిడికాయ పెసరపప్పు నేను రెగ్యులర్గా చాలాసార్లు చేసేది పెసరపప్పులోనే చేస్తానండి. సమ్మర్ కాబట్టి కొంచెం చలవ చేస్తుందని మామిడికాయ పెసరపప్పు చేస్తాను అనమాట. మామిడికాయ ముక్కలు తరిగేసుకుని పోపు అది వేసుకుని పెట్టుకున్నానండి. మూకుట్లో వేసేసుకున్నాను. పోపు వేసుకుని మామిడికాయ ముక్కలు వేసుకుని అలా మగ్గించుకుంటున్నాను అనమాట. సరిపడా నీళ్లు పోసేసుకుంటే అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల vadiyalu వేయించేసుకుంటున్నానండి. చూసారా ఎంత బాగున్నాయో, పువ్వులాగా వస్తున్నాయి అనమాట. ఇది అసలు జంతికల్లా ఉన్నాయండి. పిల్లలకి స్నాక్ ఐటమ్స్లా చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వేయించేసుకుని పెట్టేస్తే చాలా చాలా బాగుందండి. కమ్మగా ఉన్నాయి, చాలా రుచిగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి పెసరపప్పు అయితే ఉడికిపోయింది. కుక్కర్లో పెట్టేశాను, డైరెక్ట్ కుక్కర్లోనే పెట్టేశాను. ఓకే, పెసరపప్పు ఎంతండి, ఒక టూ విజిల్స్ వస్తే ఉడికిపోతుంది అనమాట. చాలా తొందరగా అయిపోతుంది. ఒకసారి కలిపేసుకుని దీంట్లో వేసేసుకున్నాను అనమాట. కొద్దిగా నీళ్ళు కూడా పోసేసుకుని కుక్కర్లో మిగిలిన పప్పు ఉంటుంది కదా తోల్చేసుకుని ఇట్లా వేసేసుకుంటే వేస్ట్ అయిపోకుండా ఉంటుంది. ఒకసారి ఇలా కలిపేసుకోండి, చక్కగా ఉడుకుతుంది. కాస్త ఉడకాలన్నమాట బాగా, ఒక రెండు మూడు పొంగులు రావాలి. నేనైతే పలచగానే పెడతానండి, మరి గట్టిగా పెట్టను, చిక్కగా పెట్టను అనమాట. ఇది కాసేపు అయ్యేటప్పటికి కొంచెం చిక్కగా వస్తుంది. అయినా పలచగా తింటేనే ఇష్టం అనమాట. దీంట్లో టెంక వేసి పెట్టానండి, టెంక పప్పు అనమాట. ఈ టెంక పప్పు మా పాపాయి కోసం అనమాట. మనవరాలు తింటుంది, అందుకని తన కోసం విడిగా తీసేసాను, కారం లేకుండా. మాకు కారం వేసుకున్నాము. ఇదిగో చూసారా ఎంత కరకరలాడుతూ ఉన్నాయోనో, ఇది భలేగా ఉన్నాయండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. వాము వేసి పెట్టామేమో అదిరిపోయిందనమాట. పప్పు అయితే ఒక దాంట్లోకి వంపేసుకున్నాను, పక్కన పెట్టేసుకుని ఇదిగోండి చూపిస్తున్నాను vadiyalu ఇవన్నీ కూడా. ఇదిగోండి పాపాయికి అయితే ఆ పక్కన తీసేసి పెట్టానమాట. రైస్ కూడా అయిపోయింది. ఇంతేనండి, ఇంతకు మించి ఇంకేం చేయలేదు. చక్కగా పప్పు, vadiyalu, కొత్త ఆవకాయ, ఇవి సరిపోవా చెప్పండి? పొగలు పొగలు వస్తుంది పప్పు. ఇవాళ ఇక్కడితోటి ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. రుచికరమైన పప్పు vadiyalu మీరు కూడా ట్రై చేసి చెప్పండి.